చందమామ కథ మర్రి దయ్యం నుయ్యి దయ్యం. అత్తవారింటికి వెళ్ళిన కూతురు వారం రోజులైనా జరగకుండానే తిరిగి రావటం చూసి అనసూయమ్మ ఆశ్చర్యపోతూ, అదేమిటే రాధా, ముందు కబురైనా చేయకుండా ఇలా వేళకాని వేళ హఠాత్తుగా తిరిగొచ్చావు అని అడిగింది. రాధ బాడుగు బండిలో నుంచి దిగుతూనే, నాకు వెంటనే 1000 రూపాయలు కావాలి. పందిరి మంచం, కుర్చీలు, బల్లలు కొని ఆ రుక్మిణి అసూయతో కుమిలిపోయేలా చేయాలి అన్నది రుసరుసలాడుతూ. అనసూయమ్మకు నెత్తిన పిడుగుపడినట్లయింది. అంతకు వారం కిందటే అల్లుడు కూతురు పండగకు వచ్చి విలువైన కొత్త బట్టలు అవి పట్టుకుపోయారు. మళ్ళీ ఇప్పుడు 1000 రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చేట్టు? ఆమె పైకి తన ఆదుర్ద చిరాకు కనబడనివ్వకుండా, ముందు నువ్వు భోజనం చెయ్యి, తర్వాత తీరిగ్గా అన్ని సంగతులు మాట్లాడుకుందాం అన్నది. రాధ ఇంత హడావిడిగా పట్నం నుంచి తిరిగి వచ్చి తల్లిని 1000 రూపాయలు ఇవ్వమని అడగడానికి ఒక ముఖ్య కారణం ఉన్నది. ఆమె ఉంటున్న వీధికి అంతటికీ గొప్ప అందగత్తె అని నలుగురు అమ్మలక్కలు చెప్పుకునేవారు. అంతేగాక ఆమె ఇంట ఎన్నో విలువైన సామాన్లున్నవి, ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటుందని మెచ్చుకునేవారు. అయితే రాధ పుట్టింటి నుంచి వెళ్ళేసరికి పక్కవాటాలో రుక్మిణి అనే అమ్మాయి భర్తతో వచ్చి కాపురం పెట్టింది. ఈ అమ్మాయి పచ్చటి పసిమిలాంటి శరీర ఛాయతో, నల్లటి పొడివాటి జడతో చూడముచ్చటగా ఉండేది. పైగా ఆమె వెంట తెచ్చిన పందిరి మంచం, ఇతర సామాన్లు అన్నీ సరికొత్తవి. వీధి అమ్మలక్కలందరూ రాధ ఎదుటే రుక్మిణిని ఆకాశానికి ఎత్తేశారు. వాళ్ళ మాటల ధోరణి చూస్తే రుక్మిణి అందం ముందు రాధ అందం సూర్యుడి ఎదుట దివిటి అన్నట్టుంటుంది. రాధకు రుక్మిణి మీద ఎక్కడా లేని అసూయ కలిగింది. రుక్మిణి 1-2 సార్లు పలకరించినా అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నది రాధ. భర్తను మనం కూడా కొత్త పందిరి మంచం కుర్చీలు కొందామని అడిగితే అతను కోపంగా ఉన్నవి చాలే అనేశాడు. ఆ జవాబుకు ఒళ్ళు మండి ఆమె డబ్బు కోసం పుట్టింటికి వచ్చింది. అనసూయమ్మ కూతురుకు వడ్డన చేస్తూ ఆమెను మాటల ధోరణిలో పెట్టి సంగతి గ్రహించి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఆ రుక్మిణితో నీకు పోటీ ఎందుకే అన్నది. నేనేం నక్కని కాదులే, ఇన్ని మాటలెందుకు? నా మొహాన 1000 రూపాయలు పారేస్తే నా దారి నేను పోతాను అన్నది మొండిగా రాధ. మన పెరట్లో ఉన్నది బాదం చెట్టు, అదేదో డబ్బులు కాసే చెట్టు అనుకుంటున్నావో ఏమో. నా దగ్గర చిల్లు గవ్వలేదు, మీ నాన్న ఊళ్ళో లేడు, ఉన్న అడగ్గానే 1000 రూపాయలు కుమ్మరించగల తాహత ఆయనకు లేదు అన్నది అనసూయమ్మ కోపంగా. రాధ చుర్రుమంటూ లేచి చేయి కడుక్కొని అప్పటికప్పుడే ప్రయాణం కట్టింది.
సూర్యాస్త సమయానికి అట్టే కాలం లేదు. నువ్వు వెళ్ళవలసింది అడవిదారి. పట్నం చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది. పొద్దున్నే వెళ్దువుగానిలే అని అనసూయమ్మ కూతుర్ను ఎంతగానో బ్రతిమాలింది. అయినా రాధ తల్లి మాట వినక అప్పటికప్పుడే బాడుగు బండి కుదుర్చుకుని బయలుదేరిపోయింది. బండి చీకటి పడే వేళ అడవి మార్గం చేరి కొంత దూరం వెళ్ళాక రాధ భయంగా దిక్కులు చూస్తూ, ఈ ప్రాంతాన్ని ఎక్కడో పాడుబడిన నొయ్యి, ఊడల మర్రిచెట్టు ఉండాలి. అక్కడ దెయ్యాలు పగలే కీచులాడుకుంటూ ఉంటాయని చెప్తారు. గుర్రాన్ని కాస్త గట్టిగా అదిలించు, త్వరగా వెళ్ళాలి అన్నది రాధ బండివాడితో. అమ్మా, ఆ దెయ్యాలు మనబొట్టి మంచి వాళ్ళ జోలికి రావు. ధనాశ, అసూయ, పిసినారితనం ఉన్న వాళ్ళంటే వాటికి అలుసు. మీరు అలా కళ్ళు మూసుకొని చిన్న కునుకు తీయండి. మీరు కళ్ళు తెరిచేసరికి బండి పట్నంలో మీ ఇంటి ముందుంటుంది అన్నాడు బండివాడు. రాధ బండిలో ఒక పక్కగా చేరగిలా పడి కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత పెద్ద కుదుపుతో బండి ఆగిపోయింది. ఆమె ఉలిక్కి పడుతూ లేచి చూడగా బక్క చిక్కిపోయి ఉన్న గుర్రం నురుగులు కక్కుతూ కింద పడి ఉన్నది. బండివాడు గుర్రం కేసి పరీక్షగా చూస్తూ, దీనికి ఏదో పెద్ద రోగమే వచ్చింది. ఎలాగూ పట్నం దగ్గరికి వచ్చేసాం గనుక మీరు కష్టం అనుకోక కాస్త నడిచి వెళ్ళండి. నేను ఈ పక్కనే ఉన్న గూడానికి పోయి పశువుల వైద్యుని తీసుకువస్తాను అన్నాడు దిగులుగా. రాధ భయపడుతూనే బయలుదేరింది. ఆమె కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఊడల మర్రి, దాని కింద నుయ్యి కంటబడినాయి. మర్రి కొమ్మ మీద ఒక దెయ్యం ఉన్నది. నూతి గట్టుపైన మరొక దెయ్యం ఉన్నది. రెండు పెద్దగా వాదించుకుంటున్నాయి. నేను ఎత్తు మీద ఉంటాను. కిలకిలమంటూ పక్షులు నాపైన తిరుగుతాయి. చల్లని గాలులు కూడా నాపైనే వేస్తాయి. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటుంది మర్రి దెయ్యం. నేను నేలను అంటిపెట్టుకుని ఉంటాను. మహావృక్షాలకైనా నేలే ఆధారం. వాటికి ప్రాణం పోసే నీరు పారేది కూడా నేల మీదే. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది నుయ్యి దెయ్యం. కాలం తీరిన వాళ్ళు పైకి రావాల్సిందే అన్నది మరి దెయ్యం. అదే మాట, వాళ్ళు నేలపాలవుతారు అన్నది నుయ్యి దెయ్యం. అంతలో బిక్కుబిక్కుమంటూ ఆ ప్రదేశాన్ని దాటిపోతున్న రాధ వాటి కంటబడింది. అదిగో ఎవరో ఆడకూతురు. తగువులాటల్లో వాళ్లకు మంచి అనుభవం ఉంటుంది. మనలో ఎవరు గొప్పో ఆవిడ్నే తేల్చి చెప్పమని అడుగుదాం అనుకొని రెండు దయ్యాలు రాధను గట్టిగా కేకవేసి పిలిచాయి. పారిపోయే మార్గం లేదు గనక ఏమైతే అది అవుతుంది అన్న తెగింపుతో రాధ వాటిని సమీపించింది. దెయ్యాలు తమ తగువు గురించి ఆమెకు చెప్పి, మాలో ఎవరు గొప్ప అని అడిగాయి.
రాధకు అవి హాని చేసే దెయ్యాల్లాగా కనపడకపోవడంతో చప్పున ఒక ఆలోచన వచ్చింది. ఆమె గట్టిగా ఒకసారి గొంతు సవరించుకొని, గొప్పతనం ఉన్న స్థలాన్ని బట్టి కాక శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటుంది. మర్రి దయ్యం చెట్టు కొమ్మల్ని ఊపి ఎన్ని బంగారు నాణేలను రాల్చగలదో, నుయ్యి దయ్యం చేద వేస్తే ఎన్ని బంగారు నాణేలను పైకి పంపగలదో దాన్ని బట్టి ఎవరు గొప్ప నిర్ణయిస్తాను అన్నది. మర్రి దయ్యం చెట్టు కొమ్మలు ఊపింది. గలగలమంటూ బంగారు నాణేలు రాలాయి. నూతి దెయ్యం రాధ వేసిన చేద నిండుగా బంగారు నాణేలు పైకి పంపింది. ఆమె వాటిని తన దగ్గరున్న సంచిలో వేసుకున్నది. బంగారు నాణేల విషయంలో మీరిద్దరూ సమవుజ్జీలు, అందువల్ల మరొక పరీక్ష పెడతాను. మా ఇంటి పక్కన ఇద్దరు భార్యాభర్తలున్నారు. భర్త భార్యను పురుగును చూసినట్టు చూస్తాడు. ఆమె పచ్చగా ఉంటుంది, నల్లని పొడవాటి జడ. మీకు తెలుసో లేదో, మగవాళ్లకు నల్లని శరీరం, తెల్లని జుట్టు ఉంటే చాలా ఇష్టం. కనుక మీలో ఒకరు ఆమె ఒంటి రంగును నల్లగాను, మరొకరు జుట్టు రంగును తెల్లగాను మార్చండి. దాన్ని బట్టి మీ గొప్పలు నిర్ణయిస్తాను. ఆమె భర్త కూడా భార్యను ఇష్టంగా చూసుకుంటాడు అన్నది రాధ. రుక్మిణి కురూపి అయితే చూసి సంతోషిద్దాము అనుకున్నది రాధ. దెయ్యాలు రెండు ఆ పని చిటికలో చేయగలమన్నాయి. కానీ రాధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే వాటికి ఒక అనుమానం వచ్చింది. ఆమె తన పక్కింటి ఆవిడ అన్నది కానీ ఏ పక్కింటి ఆవిడో సరిగా చెప్పలేదు. అందువల్ల తమతో అంత మంచిగా మాట్లాడిన రాధపైనే తమ శక్తిని ప్రదర్శిద్దాము అని అనుకున్నాయి. భర్త ఆమెను మరింత బాగా చూసుకుంటాడని అనుకున్నాయి. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టిన శబ్దమైతే రాధ భర్త లేచి వచ్చి తలుపు తెరుస్తూనే ఆమెను చూసి భయంతో కేక పెట్టాడు. ఎందుకలా భయపడిపోతారు? నేను రాధను అన్నది రాధ. నువ్వు రాధవా లేక దెయ్యానివా? కారు నలుపు ముఖం, తెల్లటి జుట్టు అంటూ రాధ భర్త తలుపు మూయబోయాడు. రుక్మిణికి బదులుగా దెయ్యాలు తనను కురూపిని చేశాయని గ్రహించిన రాధ కెవ్వుమంటూ పెద్దగా అరిచి కింద పడిపోయింది. ఎందుకమ్మగారు కేక పెట్టారు? పీడకలా అంటూ ఎవరో భుజం తట్టేసరికి రాధ కళ్ళు తెరిచింది. ఇప్పుడు బాడుగ బండి అడవి దారి దాటి పట్టణాన్ని సమీపిస్తున్నది. తనను భుజం తట్టి లేపినవాడు బండివాడు. తనకేసి ఆశ్చర్యంగా చూడటం గమనించిన రాధ ఈ జరిగిందంతా ఒక పీడకల అని తెలుసుకున్నది. ఇంత బాధాకరమైన పీడకలకు కారణం రుక్మిణిపై తనకున్న అర్థం లేని అసూయ. ఆమె ఇల్లు చేరుతూనే పక్కవాటాలోకి వెళ్ళి రుక్మిణిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఇన్నాళ్ళు చెప్పలేదు కానీ నువ్వు చాలా అందంగా ఉంటావక్క.
నాకు అక్కలు లేరు, నీ వల్ల ఆ లోటు తీరినట్టుగా ఉన్నది అంది. లోగడ తన కంట పడగానే ముఖం పక్కకు తిప్పుకునే రాధ తనను ఎంతో ఆప్యాయంగా అక్క అంటూ పిలిచినందుకు చాలా సంతోషించిన రుక్మిణి, నీకు అక్కలు లేని లోటు నా వల్ల తీరితే నాకు చెల్లెలు లేని లోటు నీ వల్ల తీరుతుంది. కాసేపట్లో వంట పని ముగించుకుని మీ ఇంటికి వస్తాను చెల్లి అన్నది. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టి పొట్టి కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.